అండి. నిన్న ఫ్యామిలీ ఇన్పుట్స్ చాలా చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ కొంతమందికి అయితే రూపిక ఎంతమందికి నచ్చిందండి, చాలా బాగుంది అమ్మాయి. సుమనన్న ఇద్దరు పిల్లలు చాలా బాగున్నారు, మంచిగా ఉన్నారు, మంచి మాట్లాడుతున్నారు. అమ్మాయి అయితే చాలా మెచ్యూరిటీగా ఉంది. అందరు చూడడానికి చాలా చిన్న పిల్లగా అంటుంది, కానీ అమ్మాయి ఇచ్చిన ఇన్పుట్స్ని బట్టి అమ్మో చిన్న పాప ఏం కాదు, పెద్ద పాప పెద్ద పిల్లనే అన్నట్టుగా ఉంది అమ్మాయి. మరి ఏజ్ మనకు అవన్నీ తెలియదు, కానీ చాలా బాగా మాట్లాడింది, చాలా మెచ్యూరిటీగా మాట్లాడింది. నాన్న ఇంకా గేమ్ బాగా ఆడు అంటుంది. అఫ్కోర్స్ ఆయనకు అదే ఎక్కువ, ఇంకంత శక్తికి మించి ఆట ఆడటం అంటే గ్రేటే. ఇక్కడ తనుజ గారితో ఉండొద్దు, నమ్మొద్దు అన్న కూడా టాప్ 5లో ఆమెను పెట్టారు, పెట్టాలి తప్పదు, ఎందుకంటే బయట తనకు అంత ఫాలోయింగ్ ఉందిగా. మొత్తానికి టాప్ 5లో ఇమాన్యుయల్, తనుజ ప్రభంజనమే సృష్టించారండి. అయితే ఇప్పటికైనా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి వచ్చారు కదా ఇలా తరపున సెలబ్రిటీగా. అది దూకుడు మూవీలో బ్రహ్మానందం గారు పోస్టర్ వచ్చింది కదా, ఎవరికి సూట్ అవుతుంది అంటే సుమనన్నకే సూట్ అవుతుంది, కరెక్ట్ ఆ కెమెరా కూడా ఈయనకే సెట్ అవుతుంది అట్లా అని బాగా చేస్తున్నావు, బాగుంది అని చెప్తున్నాడు. గేమ్ బాగా ఆడుతున్నావు, ఇంకా మంచిగా ఉండు అది అని చెప్పాడు. నెక్స్ట్ భరణి గారి గురించి మనం అందరం చెప్పుకునేదే అతను చెప్పాడు, క్లియర్గా చెప్పాడు. చెరుకు రసంలో పిప్పిని తీసి చెరుకు ఎలా రసం పిండుతున్నారో వీళ్ళిద్దరి మధ్యన ఆయన పరిస్థితి అలానే ఉంది. రేపటి నుంచి ఇంకా అలా ఉండదు, ఉండబోదేమో, చాలా చేంజ్ అవుతుంది కూడా అనిపిస్తుంది. నెక్స్ట్ కళ్యాణ్ని కూడా చాలా బాగా మెచ్చుకున్నారు. నెక్స్ట్ ఇక్కడ నాన్న ఎవరిని నమ్మొద్దు, ఎవరిని ట్రస్ట్ చేయొద్దు అని చెప్పి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ రీతు కోసము అఖిల్ అండ్ అలా బ్రదర్ అనుకుంటా జితిన ఏదో పేరుంది వచ్చారు కదా. ఇక్కడ అఖిల్ కూడా చాలా బాగా ఇన్పుట్స్ ఇచ్చాడు. నెక్స్ట్ ఇక్కడ కెప్టెన్సీ టాస్క్లో డీమన్ thank you, నువ్వే స్టాండ్ తీసుకున్నావు, లేకపోతే అక్కడ రీతుకు అన్యాయమే జరిగేదని ఆ స్టాండ్ తీసుకున్న విధానాన్ని కూడా నచ్చి చెప్పుకుంటున్నారు. ఇంకొకటి, నీకోసం నువ్వు గేమ్ ఆడు, ఎవరి కోసం గివ్ అప్ ఇవ్వకు, ఇంకా బాగా ఆడు, మేము చెప్పాలనుకున్న ప్రతి మాట నీకు తనుజ చెప్తుంది, రీతు తనుజను ఫాలో అవ్వు అంటే తనుజ చెప్పే మాటలు నువ్వు విను, తనుజతో ఉండు. అఫ్కోర్స్ తనుజ గురించి వాళ్ళ అమ్మ ఎలా చెప్పిందో అఖిల్ వీళ్ళు కూడా అలానే వచ్చి చెప్పారు. ఇమాన్యుల్ కామెడీ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ పవన్ కళ్యాణ్ని కూడా బాగా మెచ్చుకున్నారు. పవన్ కళ్యాణ్ బిగ్ బాస్ సీజన్ 4లో అఖిల్ అంట తన వీర అభిమాని ఫ్యాన్ అంట. అన్న నీ ఆట నాకు మస్తు నచ్చేది అప్పుడు అని చెప్పేవాడు. ఇక్కడ నిజంగా తను అఖిల్ పవన్ కళ్యాణ్ గురించి చెప్పిన ప్రతి మాట నిజమండి. సోల్జర్గా వచ్చాడు, at the same time pure కామనర్గా వచ్చింది మాత్రము పవన్ కళ్యాణ్ ఇప్పుడున్న వాళ్ళు. ఎందుకంటే అసలు పవన్ కళ్యాణ్ అనే పర్సన్ ఇట్లా అగ్ని పరీక్షకు వస్తున్నాడు, ఇలా సెలెక్ట్ అవుతున్నాడు అని ఈయన గురించి వెతుకుదాం తెలుసుకుందాం అంటే అసలు ఇన్స్టాగ్రామ్లో అయితే ఎంత టైం పట్టిందో, అసలు అక్కడిక్కడ అక్కడిక్కడ చిన్న చిన్న ఫోటోలు దొరికినాయి. అంటే అసలు ఏ మాత్రం ఫాలోయింగ్ లేని పర్సన్ ఇతను. ఇంత మామూలుగా ప్యూర్ ఒక కామనర్ అంటే కామనర్ అలా వచ్చాడు. నీ గేమ్ బాగుంది, నువ్వు చాలా ఇంప్రూవ్ అవుతున్నావు, ఇలానే ఆడాలని చెప్పారు. నెక్స్ట్ ఇక్కడ రీతుకు నేను ఇక్కడ 5లో పెడుతున్నాను, కానీ నువ్వు 1లోకి వెళ్ళాలనుకుంటున్నాను, బాగా ఆడుతున్నావు, బాగా ఆడు, మేమేమే చెప్పాలనుకుంటున్నాం అవన్నీ నీకు తనుజ చెప్తుంది, తనుజను ఫాలో అవ్వని ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గా ఇన్పుట్స్ ఇచ్చాడు, మంచిగా ఇచ్చాడు.
నెక్స్ట్ ఎవరి ఫ్యామిలీ వచ్చింది? తనుజ ఫ్యామిలీ వచ్చింది. ఇక్కడ చాలామంది తనుజ ఫ్యామిలీ వచ్చినాక సీరియల్ యాక్టింగ్ చేశారు, సీరియల్ డ్రామా స్టార్ట్ చేశారు. ఎందుకండి ఒక్క తనుజలోనే మీకు ఆ ఏడుపులోనే సీరియల్ డ్రామా యాక్టింగ్ చేస్తున్నట్టు కనిపించిందా? మిగిలిన వారి ఏడుపులు మీకు ఎమోషన్స్లో వాళ్ళు మాత్రం ప్యూర్గా ఉందా? తనుజ ఎమోషన్స్ మీకు ఒక్కటే సీరియల్ యాక్టింగ్ లాగా అనిపిస్తుంది. ఎందుకు ఒక అమ్మాయిని మరీ పదే పదే నిజంగా పళ్ళున్న చెట్టుకే రాళ్ళు ఇసురుతారు అన్నట్టుగా ఎందుకు ఆ అమ్మాయిని టార్గెటింగ్గా మాట్లాడుతున్నారు? ఎందుకు మీకు ఆమెదే ఒక్కదే? ఆ అమ్మాయి మొన్న కాస్త యాక్టివ్గా, ఆ అమ్మాయి ఫేస్లో కొంచెము మొన్న సాటర్డే ఎపిసోడ్లో కొంచెమన్నా మంచిగా అంటే గ్లో అనిపిస్తుంది. కానీ నిన్న ఎక్కడైనా అమ్మాయి ఫేస్లో మీకు ఎంతనన్నా గ్లో అనిపించిందా? అసలు ఆ అమ్మాయి ఎక్కడైనా ఈమెనా అమ్మాయి ఇంత రెడీ కాకుండా సింపుల్గా ఉన్నప్పుడు కూడా అమ్మాయి ఫేస్ అలా ఉండదు, నిన్న అలా ఉంది. ఎందుకంటే తను లోపల చాలా ఫీల్ అవుతుంది, తన సిస్టర్ మ్యారేజ్కి వెళ్ళలేదు, ఆ బాధ అమ్మాయి మొహంలో క్లియర్గా కనపడుతుంది. ఇప్పుడు మనం బాధలో ఉన్నప్పుడు మనకంటూ ఒక పర్సన్ వస్తే ఆ ఎమోషన్స్ బయటికి రావా, ఏడవదా? ఆ ఏడుపును కూడా ఎందుకంత ఫేక్గా తీసుకుంటారు? ఇప్పుడు మరి అలా అంటే రీతు, సంజన, ఇప్పుడు సంజన ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళ చెల్లెలి పెళ్ళి ముందే తెలుసు కదా, తెలిసే వచ్చింది కదా, దీనిలో డ్రామా ఎందుకు, యాక్టింగ్ ఎందుకంటే, మరి ఇప్పుడు సంజన గారికి కూడా చిన్న పాపనే కదా, మరి చిన్న పాపను వదిలిపెట్టి వెళ్ళాలని ఎందుకు అనుకుంటారు? మరి అది కూడా డ్రామానా? కాదండి. కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళకంటూ కెరీర్ కోసం టైం ఇవ్వాలి, ఇది తప్పదు అన్నప్పుడు కెరీర్ ఇంపార్టెంటే కదా. ఇప్పుడు సంజన గారు కూడా 1 month 2 months బేబీని వదిలిపెట్టి వచ్చిందంటే తన కెరీర్ కోసమే కదా, తను కంబ్యాక్ చేసుకోవాలనే కదా. మరి ఇప్పుడు డీమన్ వాళ్ళ ఫాదర్కి అంత హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు తను వచ్చిండు కదా, వచ్చిండు అంటే మరి తనకు అయ్యో తండ్రి కన్నా ఆట ముఖ్యమా అంటే తప్పదండి. కొన్ని సిచ్యువేషన్స్లో కెరియరా ఫ్యామిలీ అంటే కెరీర్ వైపు కూడా మనం ఎంత మన ఫ్యామిలీలో ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉన్నా కూడా మనం కెరియర్ మీద ఫోకస్ చేయాలి. ఎందుకంటే అక్కడనే ఆగిపోతే కెరీర్ ముందుకు ఉండదు కదా. వీరందరిలో కనపడని నెగిటివ్ కేవలం తనుజలో ఎందుకు కనపడుతుంది అంటే తనకు కొంచెం ఓట్ బ్యాంక్ ఉంది, తను ఎక్కడ విన్ అయిపోతుందేమో, ఎక్కడ ఒక అమ్మాయి గెలుస్తుందేమో అన్నట్టు ఎందుకంత ఎవరిదైనా ఎమోషన్స్ని ఎమోషన్ చూడండి. ఇప్పుడు గేమ్లో ఆడింది ఆడలేదు అక్కడ వరకు మీరు జడ్జి చేయండి, ఇక్కడ బాగా ఆడలేదు, ఇక్కడ ఇలా మాట్లాడింది అనండి ఓకే. కానీ ప్రతిదీ ఫేక్ అంటే ఆ అమ్మాయి కూడా కొంచెం ఫీల్ అవుతుంది కదా, ఆ అమ్మాయి కూడా ఒక ఫ్యామిలీ ఉంది కదండి. ప్రతి ఒక్కరి ఎమోషన్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి అందరము అని నేను అంటున్నాను. ఇంకా మీకేమనిపించింది అనేది మీ ఒపీనియన్ ఏంటనేది కూడా కమెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి. అయితే హరిత గారు వచ్చి అంత ఏడవడం అవసరమా, ఆమె సీరియల్ యాక్టింగ్ చేస్తుందంటే చాలామంది మీరు బయట రీల్స్ వీడియోస్ చూసినా కూడా చాలామంది చెప్పింది ఏంటంటే తనూజ మామూలుగానే emotional person, at the same time Haritha గారు కూడా ఎమోషనల్ పర్సనే. వాళ్ళిద్దరి మధ్యన ఒక బాండింగ్ ఉంది, కొన్ని ఇయర్స్ కలిసి చేసిన ప్రాజెక్ట్ కాబట్టి వాళ్ళిద్దరి మధ్యన ఆ ర్యాపో ఉంది, అందుకే ఎమోషనల్ అయింది. అయితే మరి ముద్దమందారం డైలాగ్ వాడాల్సి ఉంది అంటే మరి ఆ రోజు మనీష్ వచ్చి ఎట్లా వాడిండు? మనిషి వచ్చి ముద్దు ముద్దు మాటలతో ముద్దమందారం పూలు పెడుతున్నారంటే ముద్దమందారం పూలు పెడుతున్నారు అని అంటున్నారు, మరి పట్టించుకునే వాళ్ళకు లేదా? ఇప్పుడు పెట్టే వాళ్ళే ఉన్నారు అని అంటే మరి పెట్టించుకునే వాళ్ళు లేరా? ఇప్పుడు ఆయన ఆ సీరియల్ ఎందుకు తీసుకురావాలి? అంత పాపులర్ సీరియల్ని తీసుకొచ్చి దానివల్ల ఫేమ్ వచ్చిన ఆ అమ్మాయికి ఆ సీరియల్ అట్లా అడ్డం పెట్టుకొని మాట్లాడితే ఆ విషయం మీద ఎస్పెషల్లీ ఆ పాయింట్ మీద అమ్మాయి ఎన్నో రోజులు బాధపడ్డది.
మరి ఆ మాట ఇక్కడ టైం వచ్చినప్పుడు చెప్తారు, ఖచ్చితంగా చెప్తారు. ఈరోజు ఆ రోజు మనిషి వచ్చినప్పుడు అందరికీ అంత హ్యాపీగా అనిపించినప్పుడు ఇక్కడ హరిత గారు వచ్చి చెప్తే తప్పేంటి? వాళ్ళ ఫీలింగ్ కూడా చెప్పొద్దా, ఎక్స్ప్రెస్ చేయొద్దా? మామూలుగానే ఇప్పుడు హరిత గారు కూడా ఫుల్ ఎమోషనల్ కనపడుతుంది, ఆమె ఫేసే, ఆమె ఎక్స్ప్రెషన్స్ అలానే ఉన్నాయి. ఇంకా వాళ్ళు బయట కొంతమంది ఎమోషనల్, చిన్నదానికి పెద్దదానికి ఏడుస్తారు. ఇంకొక సిచ్యువేషన్ ఏంటంటే ఇక్కడ మెయిన్గా వాళ్ళ సిస్టర్ మ్యారేజ్కి వెళ్ళలేదన్న బాధ, ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి ఇంత బాధపడుతుందని ఆ అమ్మాయిని చూసినప్పుడు ఆమెకి ఆ ఎమోషన్స్ అనిపించింది. వచ్చినప్పుడు ఏడవాలి కదా, ఏడుపును కూడా కంట్రోల్ చేసుకోవాలా. ఇక్కడ అక్కడికి నాగార్జున సార్ అంటూనే ఉన్నారు, ఏడవద్దు అమ్మకు మాట. నాగార్జున సార్ మరీ ఏడవద్దు అని అంటే కూడా ఏడుపును కూడా కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే అది కొన్ని సిచ్యువేషన్స్లో తప్పదు, ఇంకా ఓపెన్ అవ్వాలి, బరస్ట్ అవుతూనే కదా ఆమె మనసు కూడా తేలికయ్యేది. ఇక్కడ హరితమ్మ 3 సారీలు అని చెప్తుంది కదా, బయట ఇక్కడ నేను ఎమోషన్ పడను తగ్గించుకుంటానంటే, అంటే తగ్గించుకునే ఎమోషనే మీకు ఇంత కనిపించింది అంటే బయట అమ్మాయి ఎంత ఎమోషనల్ అది కూడా అర్థం చేసుకోవాలి కదా. పవన్ సాయి my lady Singam చాలా బాగా ఆడుతున్నావు, నువ్వు బయట ఎలా ఉన్నావు ఇక్కడ అలానే ఉన్నావు, నీకోసం విజిల్ కష్టపడి నేర్చుకుంటున్నావు అంటున్నాడు. ఇంకొకటి హరిత, నీలాంటి కూతురు కావాలి, నీలాంటి చెల్లెలు కావాలి, నీలాంటి అమ్మాయి కావాలి, నీలాంటి భార్య రావాలని ఎంతోమంది అనుకుంటున్నారంటే నిజమండి. ఫ్యామిలీ ఆడియన్స్లో ఇలాంటి అమ్మాయి కావాలని దాదాపు 70-80% అమ్మాయి, ఆ అమ్మాయి కట్టుబొట్టు ఆ విధానాన్ని చూసి కూడా చాలామంది ఇష్టపడుతున్నారు. ఎస్పెషల్లీ తనుజ ఇంత ఓటింగ్ రావడానికి ఇంత బాగా ఫ్యామిలీ నుంచి వచ్చే ఓటింగే ఎక్కువ ఉందండి. ఆమెకి ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్ బాగా ఉంది తనుజకి. హరిత గారు ఇప్పుడు తనుజ ఫ్యామిలీ వచ్చి టాప్ 5 పెట్టిన దాని వెనక ప్లానింగ్ ఏంటి? అసలు 5లో ఎవరిని పెట్టారు? ఇమాన్యుయల్ని పెట్టారు, 4thలో కళ్యాణ్ పడాలని పెట్టారు, 3rdలో భరణి గారిని పెట్టారు. భరణి గారిని పెడుతూ నాన్న మీ కూతురు బాండింగ్ చాలా బాగుంది, నాన్నగారు కూతురు బాగా చూసుకోండి అని ఇక్కడ పవన్ సాయి కూడా చెప్తున్నాడు. సెకండ్ రీతుకు ఫస్ట్కు తనుజకి ఇచ్చారు. ఇప్పుడు సెకండ్ రీతు థర్డ్ భరణి గారు ఏంటి అంటే అక్కడ ఏదో పక్క ప్లానింగ్ ఉంది, అది ఏంటనే చెప్తాను. ఈమె గురించి చెప్పి ఈమెతో రైవలరీ పెట్టుకుందామన్న ప్రతి పర్సన్ ఈమె నామినేట్ చేయకుండా పక్కన పెట్టుకుందే కానీ ఎవరితో రైవలరీ తనుజ కావాలని రైవలరీ ఎక్కడ ఎవరి దగ్గర పెట్టుకోలేదు. ఇప్పుడు వచ్చిన ఇన్పుట్స్తోనే ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్ ఏమైనా నీకు రైవలరీగా వెళ్తారేమో, సో వీళ్ళతో కూడా నువ్వు రైవలరీ కాకుండానే మామూలుగానే వెళ్ళు అని ఏమైనా ఇండైరెక్ట్గా హింట్స్ ఇచ్చారా? ఎందుకంటే ఇప్పుడు ఆయుష వచ్చి చెప్పినప్పుడు కూడా తనను నామినేట్ చేయలేదు, దివ్యత ఇంత ఇష్యూస్ అయినా కూడా నామినేట్ చేస్తలేదు. ఈమె నామినేషన్ చేయకపోవడానికి వెనక ఉన్న రీజన్ ఏంటంటే ఇప్పుడు తనతో కావాలని రైవలరీ పెట్టుకోనికి వస్తున్నారు, చాలామంది వచ్చారు, దానిలో వద్దామనుకున్నా కూడా ఈమె ఆ స్కోప్ ఇవ్వట్లేదు. ఎందుకంటే నేను వాళ్ళతో రైవల్ పెట్టుకోవద్దు, అనవసరంగా ఆ స్కోప్ ఇవ్వద్దు అని తనుజ బాగానే మైండ్ గేమ్ అయితే బాగానే ఆడుతుంది, తన మైండ్లో బాగానే రన్ అవుతుంది కూడా. ఇమాన్యుయల్ని కళ్యాణ్ని 4th 5thలో పెట్టారంటే నీకు కొంచెం దూరంగానే ఉన్నారు, నీకు దగ్గరగా అయితే ఏమీ లేరు.
సో నువ్వు అనవసరంగా రైవలరీ పెట్టుకొని వాళ్ళతో వెళ్ళకు, దూరంగానే ఉన్నారు, నువ్వే మంచి పొజిషన్లో ఉన్నావని. మీరు ఒకసారి ఆ టాప్ 5ని క్లియర్గా అబ్జర్వ్ చేయండి. వాళ్ళు కానీ తనుజకి ఈ విధంగా హింట్స్ ఇవ్వాలని ట్రై చేశారు, ఇచ్చారు. ఇవ్వడంలో కూడా తప్పే లేదు. ఎందుకంటే తను ఏ పొజిషన్లో ఉన్నది, తన వెనక ఏంటి, ఎంతవరకు ఉంది, ఆ గ్యాప్ చూపించాలనుకున్నారు, చూపించారు. మీరు ఒకసారి ఆ టాప్ 5 క్లియర్గా అబ్జర్వ్ చేసి ఇది కరెక్టా కాదనేది కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ భరణి గారితో బాండింగ్ బాగుంది, బాగుండు అని మంచిగానే చెప్తున్నారు. కానీ మరి భరణి గారు రేపు తనుజని నామినేట్ చేశాడు. ఎట్ the same time రేపు ఒక బీభత్సమైన భయానకమైన గొడవ ఉందండి. Kalyan versus Demon and Ritu మధ్యన ఫుల్ గొడవలు అవుతున్నాయంట. అది ఏంటనేది మరో వీడియోలో మరో అప్డేట్ చేస్తాను. అర్జున్ రెడ్డి డైలాగ్ చెప్పాడండి పవన్, అంతేకాని కావాలని అక్కడ ఏదో చెప్పలేదు, అది ఫేమస్ డైలాగ్ కదా, అది నా పిల్ల అని చెప్పి అది చెప్పించాడు అంతే. అత్త గారు తనుజకు చెప్తుంది ఈ ముద్దు ముద్దు మాటల డైలాగ్ ఒకటి చెప్పారు కదా. నెక్స్ట్ పళ్ళున్న చెట్టుకే రాళ్ళు పడుతుంటాయి అంటే నువ్వు ఎదుగుతున్నావు, సో నీ మీద పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళని పట్టించుకోకు అన్నప్పుడు అక్కడ దివ్య ఎక్స్ప్రెషన్స్ చూడండి మామూలుగా లేవు. ఇవన్నీ చెప్పి వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఇక్కడ సంజన గారి ఫ్యామిలీ నుంచి కూడా ఇన్పుట్స్ మంచిగా వచ్చాయండి. ఎందుకంటే అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి, అంటే కొడుకుతో బాండింగ్ బాగుంది అంటే మళ్ళీ అక్కడ ఇమాన్యుల్ తక్కువ చేయకుండా బయట చూసుకుంటే బాగుండు కానీ ఇక్కడ వద్దు, గేమ్ ప్లే మంచిగా ఆడు, ఆడితేనే టాప్ 5లోకి వెళ్తామని చెప్పారు. నెక్స్ట్ డీమన్ వాళ్ళ నాన్న కూడా వచ్చి, వాళ్ళ నాన్న మాత్రం నిజంగా చాలా బాగా అనిపించాడండి. సార్ ఒకసారి మిమ్మల్ని హక్ చేసుకోవచ్చా అని అడిగి మరి చేసుకోవడం, కానీ మీకు మేము పెద్ద అభిమాని సార్ మీ నాన్నగారంటే కూడా. ఇంకొకటి బాగా ఆడు నాన్న, ఇంత హెల్త్ ఇష్యూస్ ఇంత ఇబ్బందిలో ఉన్నా కూడా డీమాని ఎక్కడ ఎక్స్ప్రెస్ చేయలేదండి. నిజంగా ఈరోజు డీమానికి మాత్రం ఫుల్ మంచి ఎపిసోడ్ అండి, పాజిటివ్ ఎపిసోడ్ అండి. నిజంగా డీమానికి ఎక్కడ తన ఇంత బాధను కూడా ఎక్కడ ఎక్స్ప్రెస్ చేయలేదు, చాలా బాగా ఆడుతున్నాడు. మేబీ డిమాన్కి మంచిగా ఆడుతున్నా కూడా గట్టిగా మాట్లాడలేకపోవడానికి రీజన్స్ మేబీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, అంటే ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయేమో, ఎక్కడ నేను ఓపెన్గా మాట్లాడితే నన్ను జనాలు ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారా లేకపోతే వెళ్ళిపోతానా, ఉండాలి అనే వే కూడా ఉన్నట్టుంది. అందుకు కూడా తను ఎక్కువ ఓపెన్ అప్ అవ్వట్లేనట్టున్నాడు పాపం అనిపించింది. కానీ ఈసారి ఇప్పుడు వచ్చిన రీతు డిమాన్కి ఇంతమంది టాప్ 5లో పెట్టినప్పుడు కొంచెము వాళ్ళకు పాజిటివ్ ఉంటుంది కాబట్టి మేబీ ఏమైనా ఛాన్స్ ఇంకా ట్రై చేస్తారేమో, అందుకే రేపు ఫుల్ గొడవలు కూడా అవుతున్నాయని తెలుస్తుంది. ఇమాన్యుయల్తో బలవంతంగా వాడించారా, వాడించాలని ఆ కండిషన్ పెట్టారా? ఈ పవర్ అస్త్రా కంటే ఈ వీకే లాస్ట్ అంటే నామినేషన్ ఎలిమినేషన్ క్యాన్సిల్ చేసే పవర్ అంట. ఇంకొకటి ఇప్పుడు ఇమాన్యుయల్ అక్కడ వాడకుండా ఎందుకు ఉంటాడు, వాడాడా అని అంటే మరి ఇద్దరు కావాల్సిన వాళ్ళు, ఇద్దరు తన కోసం సపోర్ట్ చేసిన వాళ్ళు, వాళ్ళ అమ్మ ఉంది అండ్ ఫ్రెండ్ ఉంది, ఖచ్చితంగా వాడాలి, వాడకపోతే వేస్ట్ అన్నాడు. వేస్ట్ అన్నప్పుడు వాడాలా వద్దని ఆలోచిస్తాడు కదా ఇమాన్యుయల్. సేవ్ చేయించాలి అని వీళ్ళే అనుకున్నారు, దివ్యని సేవ్ చేయించాలి, దివ్య వర్సెస్ తనుజ పెట్టాలనుకున్నారు. ఆ గొడవలు అయితే అని ఎక్స్పెక్టేషన్తోనే పెట్టారు. మరి పెట్టినప్పుడు వీళ్ళే సేవ్ చేసి ఆప్షన్స్ పెట్టి మళ్ళీ వీళ్ళే ఈ ఇమాన్యుయల్ ఇరికించాలని మరి భరణి గారిని వాళ్ళని అడగడం ఎందుకు, ఇవన్నీ ఎందుకు చేయాలి? మూమెంట్లో కాంపిటీషన్ తగ్గించుకోవచ్చు కదా అంటే మరి తగ్గించుకోవచ్చు అన్నప్పుడు ఆ పవరాస్త్ర అసలు ఆ హెల్పే లేకుండా ఆ యూజే లేకుండా చేయొచ్చు కదా. వాడమని చెప్పేది మీరే, వాడిన తర్వాత మళ్ళీ గొడవలు పెట్టేది మీరే. మొత్తాన్ని ఇమాన్యుయల్ ఏదో ఇరకటంలో పెట్టాలనే చూశారు, కేవలం తనుజ కోసమే. తను ఇప్పుడు చెప్పండి, బిగ్ బాస్ ముద్దు బిడ్డ తనుజ అంటారు కదా, మరి ఇప్పుడు దివ్య వెళ్ళిపోవాల్సిందని ఉంచారు. ఇవే కదా బిగ్ బాస్ ముద్దు బిడ్డ అనిపించింది ఈరోజు.
ఇక్కడ ఒక మంచి పని చేసింది ఏంటంటే వాళ్ళ ఓటింగ్ రివీల్ చేసి దివ్య వెళ్ళిపోవాల్సిందాన్ని ఉంచారని అంటే దివ్యకు మిగిలిన వాళ్ళందరికీ ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఇవండి ఈరోజు అప్డేట్స్. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నామినేషన్స్ వీడియోతో మరో వీడియోలో కలుద్దాం.